నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my mini. ఈ రోజు నా ప్రయాణం ఎక్కడో తెలుసుకోవాలనుకున్నట్టయితే వీడియో చివరి వరకు చూడండి.
లాగ్
కారు కొన్నంత ఈజీ అయితే కాదు కారును మెయింటైన్ చేయడము. ఏదో చెట్టు కింద చల్లగా ఉంటుందని చెప్పి నేనైతే కారు ఇక్కడ పార్కింగ్ చేసి, ఈ కారుకి వచ్చేసి మొత్తం కూడా కంప చెట్టు ఆకులు అయితే కంపకాయలు అయితేనే మొత్తం కూడా బండి మీద అయితే పడిపోయాయి.
కం
దీన్ని వదిలించుకోవడానికి సుమారుగా ఒక అర్ధ గంట అయితే పట్టింది నాకు. సన్న సన్న కంపాకు మొత్తం కూడా బానెట్ మీద అయితే పడ్డాయి. ఇంక నేను వచ్చేసి రాయచూరులోని పోస్ట్ ఆఫీస్ దానా ఎస్బీఐ బ్యాంక్ ఉంది కదా, ఆ బ్యాంక్ పక్కన వచ్చేసి ఒక ఆంజనేయ స్వామి గుడి ఉందని చెప్పి ఇన్స్టాగ్రామ్లో ఒక అతను అయితే కామెంట్ చేశాడు. ఆ గుడి వీడియో తీద్దాం అని చెప్పి నేనైతే నేరుగా అయితే వచ్చాను. ఇక్కడ వచ్చేసి గుడి అయితే క్లోజింగ్ లో ఉందన్నమాట. గుడి ఓపెన్ లో ఉంటే డ్రోన్ తో కూడా తీసేవారు. ఇక బండి ఇంట్లో పెట్టేసి కార్ పరిస్థితి ఏమో చూద్దాం అని చెప్పి కార్ దగ్గరికి అయితే వచ్చినాను. లేదంటే వాన అయితే ఫుల్ గా పడుతుంది. మొత్తం కూడా చూడండి, కార్లో అద్దాలన్నీ కూడా ఫుల్ గా అయితే నానిపోయాయి. ఇక్కడ కార్ వచ్చేసి బెనిఫిట్ ఏమంటే, మామూలుగా మనం ఇంట్లో ఉన్నట్టయితే చిన్న పిల్లలు కానీ లేదంటే పక్కన సౌండ్లకి నాకు కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉండేది. కార్ తీసుకునేది కూడా నేను అందుకోసమే. దీంట్లో కూర్చొని ఎడిటింగ్ చేసుకోవచ్చు. కొంచెం నడుము నొప్పులు అలా వచ్చినప్పుడు కూడా కార్ సీట్ అయితే మొత్తం కూడా బెండ్ అయిపోతుంది అనమాట. బండిలో ఎక్కువ లాంగ్ వెళ్ళినప్పుడు వచ్చేసి ఎక్కువ బ్యాక్ పెయిన్ అయితే వచ్చేది. ఇప్పుడు కార్ తీసుకున్నాను కాబట్టి ఈ కార్లో వచ్చేసి నాకు ఎడిటింగ్ పర్పస్ కానీ లేదంటే సీట్లో కూర్చోడానికి కంఫర్ట్ కానీ ప్రతి ఒక్కటి కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. ఎన్నో రోజుల నుంచి ఇలా కార్ తీసుకుని దీంట్లో ఎడిటింగ్ కానీ లేదంటే బయటకు వెళ్ళినప్పుడు వానకు కానీ నానకుండా ఉండాలని నా కోరిక అయితే చాలా రోజుల తర్వాత అయితే నెరవేరింది. దీంట్లో మళ్ళీ మనం రెస్ట్ తీసుకోవడానికి కూడా సీట్లు అయితే చాలా అనువుగా అయితే ఉన్నాయి. ఇదే టైంలో నేను కనుక బండిలో ఉన్నట్టయితే ముద్దు ముద్దు నానిపోయేవాడిని. అలా ఎన్నోసార్లు నాతో పాటు బాలా వచ్చి ఫుల్గా అయితే నానిపోయాడు. నా వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.